హైదరాబాద్ నానక్రామ్గూడలో ఈగల్ టీం తనిఖీలు నిర్వహించింది. అయితే ఈ తనిఖీల్లో జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కుమారుడు సుధీర్ రెడ్డి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. గంజాయి తీసుకుంటూ ఎమ్మెల్యే కొడుకు పట్టుబడ్డాడు. డ్రగ్స్ టెస్ట్ చేయగా అతనికి పాజిటివ్ వచ్చింది. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కొడుకే ఈ సుధీర్ రెడ్డి.
ఎవరైనా డ్రగ్స్ అమ్మినా, గంజాయి అమ్మినా మీ తాట తీస్తాను కానీ మిమ్మల్ని వదిలిపెట్టనని చాలా స్పష్టంగా హెచ్చరిస్తున్నా.
గంజాయి తీసుకుంటూ జమ్మలమడుగు ఎమ్మెల్యే కుమారుడు దొరికిపోయాడు. డ్రగ్స్ టెస్ట్ చేయగా సుధీర్ రెడ్డికి పాజిటివ్ అని వచ్చింది. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కుమారుడు సుధీర్ రెడ్డి ఫోటోగ్రాఫ్ ని ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము.
ఎవడైనా ఇలాంటి పని చేస్తే 2 నిమిషాల్లో వాడిని పట్టుకుని ఏం చేయాలనో చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎవరిని వదిలిపెట్టను.
No safe games, only straight game. ఎట్టి పరిస్థితుల్లోని 3 నెలల్లో మార్పు తీసుకొస్తాం. 3 నెలలు టైం ఇచ్చా. గంజాయి అన్నది ట్రాన్స్పోర్టేషన్ కానీ, గంజాయి విచ్చలవిడితనం కానీ మేము తగ్గిస్తాం. నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది.
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.